బాపట్ల బీచ్కి వెళ్ళడానికే సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉన్నాం కాదు, బయలుదేరినాం కూడా ఆల్రెడీ. ఇది గుంటూరు ఇది.
ఓన్లీ.
ఇప్పుడు ఈ హైవే కింద ఉన్న ఊరంతా గుంటూరు ఇది.
గుంటూరు.
ఇదంతా గుంటూరు ఇది. గుంటూరులోకి ఎంట్రీ అవుతున్నాం బేటా, ఓకేనా?
నిన్న నుంచి కూడా.
ప్రణతి.
ఎప్పటి నుండి?
స్టోరేజ్.
ఆ? నిన్న.
ఇది గుంటూరు.
అబ్బా.
బొమ్మిడాల అంట, అదేందో ఊరు.
బొమ్మిడాల ఊరు పేరే.
బొమ్మిడాల.
ఇక్కడ పెట్టు. ఇంకా పోనీకే ఎన్ని కిలోమీటర్స్?
ఇగో ఇదంతా గుంటూరు చూడు, ఇది గుంటూరు లోకల్ ఇది. అగా అక్కడ ఊరు కనిపించే ఊరు మొత్తము గుంటూరు లోకల్. ఇది హైవే, గుంటూరు పక్కన ఉన్నది హైవే. ఇది డైరెక్ట్ బాపట్ల బీచ్ పోతుంది ఈ హైవే. ఇదంతా గుంటూరు.
మంగళగిరి 26 కిలోమీటర్లు.
ఇంకా బీచ్ కోనికే 4.8 ఉంది.
ఏ, కాదు బేటా.
కిలోమీటర్స్.
40 కిలోమీటర్స్ ఈ నుండి.
40 కిలోమీటర్స్.